బయట అయితే వర్షం పడుతుంది. నాకైతే చికెన్ పుల్లలు తినాలనిపిస్తుంది. చికెన్ పుల్లలు తిందామని మామిడిపల్లి అయితే వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. నేనైతే రెడీ అయిపోయాను. దారి మధ్యలో అయితే మా బామర్ది, నా తమ్ముడు కనిపించారు. నేను తడిసిపోతాను కదా అని, గొడుగు పట్టుకుంటారు కదా అని వాళ్ళని వెనక ఎక్కించుకుని ఇంకా మామిడిపల్లి వెళ్ళిపోతున్నాను. మామిడిపల్లికి అయితే వచ్చేసాం. మాకైతే చికెన్ పుల్ల దొరకలేదు. సరే పదండ్రా అంటూ జంక్షన్ వెళ్ళి వద్దాం, వేడి వేడి బజ్జీ తిందామని అలా జంక్షన్ వచ్చాం. మొత్తానికి అయితే జంక్షన్ వచ్చేసాం. వాళ్ళైతే నాకన్నా ముందు దిగేసి వీడియో తీస్తున్నారు నన్ను. ముగ్గురికైతే మూడు bajjilu తీసుకున్నాం. bajjilu తిన్నాక దారి మధ్యలో జొన్నపుత్తులు కాలుస్తున్నారు. సరేరా మనం కూడా కాల్చుకుందామని దిగాము. బ్రదర్ అయితే మా కోసం జొన్నపుత్తులు కాల్చిస్తున్నాడు. సరదాగా నేను కూడా వారికి సహాయం చేద్దామని నేను కూర్చున్నాను. బ్రదర్తో కూర్చుని నేను జొన్నపుత్తులు కాలుస్తున్నాను. మాకైతే కొన్ని జొన్నపుత్తులు కావాలి కాబట్టి ఒక మూడు కాల్చుకున్నాము. కాల్చిన జొన్నను వర్షంలో తడుస్తూ ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. ఇంకా బామర్ది, మా తమ్ముడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.